అమ్మా మీరు కొద్ది నీళ్ళలో ఎందుకు అనవసరం స్కూల్కి వెళ్ళిపోదు గాను కొద్ది బట్టలు చదువుకోండి, తాళం వేసుకోండి. సాయి ఇప్పుడు వీళ్ళందరినీ పంపించేద్దాం అమ్మా. వీళ్ళు ఇప్పుడు వీళ్ళు అనుకో పైకి ఉన్నారు, వీళ్ళకి వచ్చే ఇబ్బంది లేదు. ఈ ఇళ్ళ పంపించేద్దాం. స్కూల్కి వెళ్తాం. ఇప్పుడు ఎక్కడ పెట్టారు? ఏ స్కూల్లో ఐడెంటిఫై చేశారు? అమ్మ మీకు సర్దుకోండి అమ్మ, వచ్చేది. సరే సార్. ఈ పక్కింటి వాళ్ళు కూడా పక్క పోషన్ మీ వాళ్ళేనా? వాళ్ళకి కూడా చెప్పేయండి. తిన్నారా? సినిమా చూస్తున్నావు హాయిగా నువ్వు.
మీరు చూడండి సార్, మీరు చూడండి సార్.
ఇదా? అదే మంచం ఎక్కువ వచ్చింది పాపం, పెట్టి టీవీ సినిమాకి వస్తుంది. సరే కానీ అమ్మా మంచినీళ్ళు భోజనం పంపిస్తామమ్మా కొద్దిసేపట్లో. నీళ్లు తగ్గుతాయి కానీ పెరగవు, మీరు ఆందోళన పడకండి.
అరే ఇప్పుడు ఆల్రెడీ మునిగిపోతుంది,
కానీ వర్షం అయితే ఎక్కువ పరిస్థితుంది, జాగ్రత్తగా ఉండండి.
బట్టలు తడిచిపోతుంది, సంచి
ఆ సంచి మునుగుతుంది.
సంచి పట్టుకోరా, సంచి పట్టుకోరా.
పైకి లేపు, పైకి లేపు సంచి, సంచి పైకి లేపుండే అమ్మా, పైకి పెట్టుకో.
ఏంటి? ఈ రోడ్డు కొద్దిగా ఎత్తు తక్కువ ఉంది. ఇక్కడ ఇది ఇబ్బంది లేదు. పంపిస్తాం, కలెక్టర్ గారితో మాట్లాడి తెప్పిద్దాం బోర్డు. అమ్మా నమస్తే అమ్మా, మేము మంచినీళ్ళను భోజనం పంపిస్తామమ్మా మీకు. వరద తగ్గుద్ది తగ్గకపోవచ్చు, కానీ వర్షం ఎక్కువైతే ఏమవుతుందో తెలియదు కదా మనకి, జాగ్రత్తగా ఉండండి. కలెక్టర్ గారికి చెప్దాం.
అలాగే గారు, అలాగే మీ ఏరియా ఇది పవర్ అంటే ఆపేస్తే
లోపలికి రావలే కానీ మీకు, మీరు ఇల్లు బాగా ఎత్తి కొట్టుకున్నారు, కాకపోతే బయట రావడానికి ఇబ్బందికరమైన పరిస్థితి. కొద్దిసేపు ఆగి ట్రాక్టర్ మీద నీళ్లు పంపిద్దాం చిట్టిబాబు గారు.
అవునండి,
పంపించేవారు ఇట్లా పైన వెళ్ళే వాళ్ళకి నీళ్లు లేకపోతే నీళ్లు అందిద్దాం.
అలాగే అలాగే
కలెక్టర్ గారితో మాట్లాడాను. ఇప్పుడు దుర్గారావు, గోపాల్, ఈ కింద ఇళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు మన నియరెస్ట్ స్కూల్ ఎక్కడుంది?
కమిషనర్ గారు
స్కూల్ కానీ ఏదో ఒక బిల్డింగ్ అండి, బిల్డింగ్ లోకి అందరిని పంపించేసి భోజనం ఏర్పాటు చేద్దాం. అక్కడ అందరికి
ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా భోజనం
ప్యాకెట్లు పంపిద్దాం. మీరు ఇళ్లలోనే ఉండండి. అంటే వీళ్ళు ఎత్తు ఇట్లా ఎత్తు మీద ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది లేదు, వీళ్ళకి మంచినీళ్ళే ప్రధాన సమస్య. లేని వాళ్ళకి భోజనం ప్యాకెట్ కూడా తెచ్చిద్దాం. ఇద్దాం, ఇక్కడే ఉందాం. లోపల కూడా వెళ్ళి ఇంటి లోపల కూడా ఖాళీ చేసేయండి కొద్దిసేపట్లో. సాయి వీళ్ళందరూ ఎట్లా తీసుకెళ్తాం సాయి? మేడం చెప్పు, ఆర్సీఎం స్కూల్ దగ్గర అకామిడేషన్ పెట్టమని చెప్పి. అమ్మ మీరు సర్దుకోండి అమ్మ, పదండి అమ్మ. నిదానం, ఎందుకంటే దీనికి రావచ్చు మీ నీళ్ళలో. వాటర్ క్యాన్స్ రెడీ చేయించండి. ఇప్పుడు ఈ కాజీమాన్ని మొత్తం పవర్ ఆఫ్ చేయించండి మన డి గారికి కూడా చెప్పాను. పవర్ తీయించేసేయండి ముందు ఇమీడియట్, ఎందుకంటే ఇళ్లలో కూడా నీళ్ళు వెళ్ళి వాళ్ళు మంచాలు ఎక్కి కూర్చున్నారు, మళ్ళీ లేనిపోయి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. సేపట్లో మంచినీళ్ళు కూడా పంపుతాం అందరికీ. ఇంట్లో భోజనాలు ఏర్పాటు లేని వాళ్ళకి భోజనాలు కూడా పంపిస్తాం మేమే. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వరదకి పెరగదులేదు, లాగుద్ది. కాకపోతే వర్షం పడతానే ఉంటుంది, సాయంత్రం దాకా భారీ వర్షం ఉంది.
నిమిషం లైన్లో ఉన్నారు ఎమ్మెల్యే గారు.